Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో పెసరట్టు తయారు చేయి విధానం చూద్దాం. పెసరపప్పు, బియ్యం, అల్లం, పచ్చిమిర్చి. పెసరపప్పులు ఎక్కువ పోషకాలు ఉంటాయి. పెసరపప్పుతో ఎక్కువగా పెసరట్టు చేసుకొని తింటారు. మన దేశంలో పెసరట్టు ఫేమస్. ఒక గ్లాస్ పెసలు బియ్యము కొంచెం తీసుకొని రాత్రిపూట నానబెట్టుకోవాలి. నానిన పెసలు మన శరీర రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి పెసర చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా పెసరని మొలకెత్తిన తర్వాత తింటారు. ఇలా అది మిక్సీ వేసుకుందాం పెసరపప్పు. మన శరీరానికి కావలసిన అమోనో ఆమ్లాలు మరియు ప్రోటీన్లు ఎక్కువ మోతాదులో అందుతాయి. ముఖ్యంగా మన దక్షిణ భారతదేశంలో ఎక్కువగా మూంగ్ దాల్ని వంటకాల్లో వాడతారు. పెసరపప్పులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది మనల్ని రోగాల బారి నుండి కూడా కాపాడుతుంది. పెసరపిండిని ఎక్కువగా చర్మ సౌందర్యానికి మహిళలు వాడతారు. పెసలు, బియ్యము, పచ్చిమిర్చి, అల్లం మిక్సీ వేసుకోవాలి. కొంచెం ఉప్పు, ఎక్కువ పట్టదు ఉప్పు, కొంచెమే. పెసరలో ఫైబర్ ఉంటుంది. పెసరతో చేసిన వంటకాలు తినటం వల్ల గుండెపోటు రాకుండా కాపాడుతుంది. అంతే అంతేకాకుండా రక్తపోటు కూడా రాకుండా కాపాడుతుంది. జీర్ణక్రియ సమస్యతో బాధపడేవారు పెసరతో చేసిన వంటకాలు తింటే ఉపశమనం లభిస్తుంది. జీలకర్ర మిక్సీ వేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి పెసరపప్పు పిండిలో. పెసరను తినటం వల్ల డయాబెటిక్ లెవెల్ కంట్రోల్లో ఉంటాయి. ఎందుకంటే చక్కెర స్థాయి నియంత్రణలో ఉంచే గుణాలు పెసరలో ఉంటాయి. వీటి వల్ల ఎన్ని బెనిఫిట్స్. లావుగా ఉన్నళ్ళు సన్నబడటానికి కూడా పెసరట్టు తింటే చాలా ఉపయోగం ఉంటుంది. ముడి పెసలు దోశ ఈజీ, గుమ్మగుమ్మలాడే పెసరట్టు, ఆంధ్రాలో ఫేమస్ పెసరట్టు.
పెసరలో ఎక్కువ మెగ్నీషియము, మాంగనీసు మరియు పొటాషియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా పెసరలో కార్బోహైడ్రేట్, ఫైబర్, ఐరన్ మరియు జింక్ కూడా ఉంటాయి. హెల్త్కు చాలా మంచిది పెసరట్టు. గుమగుమలాడే పెసరట్టు రెడీ, ఈజీ. అల్లం పచ్చడి, పల్లీలు కొబ్బరి చట్నీతో పెసరట్టు.